Hello everyone, good morning. నేను మీ రాజీ. DSC రోజుకో టెన్షన్లా ఉంటుంది కదా! అంటే అపాయింట్మెంట్ ఆర్డర్ చేతిలో తీసుకునే వరకు కూడా, సెలెక్ట్ అయిన వాళ్ళకి కూడా, అంటే కాల్ లెటర్స్ వచ్చి వెరిఫికేషన్ అయిన వాళ్ళకి కూడా టెన్షన్గానే ఉంది. నాది కూడా సేమ్ పరిస్థితి. అయితే ప్రజెంట్ ఏంటంటే మూడో విడత కాల్ లెటర్స్ పంపించారు నిన్న సాయంత్రము, అలాగే ఈరోజు పొద్దుట కూడా. ఈరోజు మధ్యాహ్నం రెండు గంటలకి ఉంటుంది కాబట్టి ఈలోపు ఎప్పుడైనా సరే చెక్ చేసుకోండి. మీకు దగ్గరగా ఉన్నవాళ్ళు, కొంచెం హోప్ ఉన్నవాళ్ళు కంపల్సరీగా అందరూ కూడా ఒకసారి కా క్యాండిడేట్ లాగిన్లో వెరిఫై చేసుకోండి, కాల్ లెటర్ వచ్చిందో లేదో. అక్కడే ఉంటుంది మీకు, సర్వీసెస్లో ఉంటుంది. క్యాండిడేట్ లాగిన్లో సర్వీసెస్లో కాల్ లెటర్ అని ఫస్ట్ ఆప్షన్ ఉంటుంది. కాల్ లెటర్ వస్తే కనుక మీకు ఆల్రెడీ గ్రూప్లో కూడా నేను కాల్ లెటర్ ఎలా ఎలా ఉంటుందో నాదే నేను పంపించి ప్రూఫ్ చూపించాను. ఓకేనా? కాల్ లెటర్స్ చెక్ చేసుకోండి. ఇంకా ఎవరైనా అంటే పీహెచ్ వాళ్ళకి ఎక్కువ పంపిస్తున్నట్టు సమాచారం. పీహెచ్ అలాగే వీహెచ్ వాళ్ళకి ఎక్కువ, తర్వాత పదుల సంఖ్యలో తక్కువ మిగతా వాళ్ళకి. ఎవరైతే ఇంకా కొంచెం అదృష్టవంతులు ఉన్నారో వాళ్ళకి ఈరోజు వస్తాయి, చూసుకోండి. తర్వాత ఏంటంటే back to verification అన్న ఆప్షన్ ఈరోజు కొత్తగా కనిపించింది. ఇది చూడగానే నేను చూసుకోలేదు ఇంకా, ఈలోగానే వాట్సాప్ గ్రూప్లో నాకు మెసేజ్లు వచ్చాయి, గ్రూపుల్లో వచ్చాయి. అలాగే పర్సనల్గా నాకు ఇదేంటి మేడం ప్లీజ్, ఇదేంటి ఇదేంటి అని టెన్షను, అంటే ప్రతిదీ టెన్షన్గా అనిపిస్తుంది కదా. టెన్షన్తో వాళ్ళ ఫోన్లు, నా ఫోన్ అయితే ఖాళీ లేదు, ఫోన్లు మెసేజ్లు, ఇదేంటి మేడం ఏదైనా ప్రాబ్లమా, మళ్ళీ వెరిఫికేషన్ ఉంటుందా అని అడుగుతున్నారు. లేదండి, ఈ ఆప్షన్ కూడా ఇప్పుడు తీసేశారు. జస్ట్ ఇట్లా పెట్టారంతే, పది నిమిషాలు వెంటనే తీసేశారు. సో నో ప్రాబ్లం. ఇది ఇది ఎలా ఉందంటే అది టచ్ చేయగానే ఫోర్ not four ఉండి back to home, back to home అని ఉంది. ఇది నో ప్రాబ్లం. ఓకే, బ్యాకప్ అని ఉండి బ్యాక్ టు హోమ్ అని ఉంది. దీనివల్ల ఏ ప్రాబ్లం లేదు. ప్రజెంట్ మళ్ళీ ఈ ఆప్షను తీసేశారు. ఇది ఒకటి గమనించండి, మళ్ళీ చెక్ చేసుకుని చూడండి, ఇది లేదు మనకి. దీనివల్ల నో ప్రాబ్లం. అంటే అక్కడ ఏదో అప్డేట్ అవుతుందని అర్థం. ఒకటే అర్థం చేసుకోండి, అక్కడ పెట్టి తీసేశారంటే ఈరోజు ఏదో అక్కడ అప్డేట్ చేస్తున్నారు అని అర్థం. మేబీ సెలక్షన్ లిస్టే అయి ఉండొచ్చు. నేను అన్నాను కదా సెప్టెంబర్ ఫిఫ్త్ కల్లా సెలక్షన్ లిస్ట్ వస్తుంది అని, అంటే నేను ఊహించి చెప్పాను, కొంచెం అంచనా వేసి చెప్పాను. అంటే టీచర్స్ డే కదా, కొంచెమైనా సెలక్షన్ లిస్ట్ లాస్ట్లో వస్తుందని నేను అనుకుంటున్నాను. అంటే రేపు సాయంత్రానికైనా వస్తుందని అనుకున్నాను, కానీ ఈ రోజే అనేసి పొద్దుట న్యూస్ పేపర్లో చూశాను నేను, ఒంగోలు న్యూస్ టుడేలో తుది జాబితా ఈ రోజే అని ఉంది. అంటే ఫైనల్ లిస్ట్ లేదా సెలక్షన్ లిస్ట్ అనేది ఈ రోజే అని ఉంది. నిన్న చాలామందికి డిఈఓ ఆఫీస్ నుంచి కాల్ కాల్స్ వచ్చాయి. అంటే ఏదైనా అప్డేట్ చేయకపోయినా, సర్టిఫికేట్ సరిగ్గా పెట్టకపోయినా, తర్వాత ఫాదర్ నేమ్తో క్యాస్ట్ సర్టిఫికేట్ లేదా ఈడబ్ల్యూఎస్ ఉన్నా కొంతమందికి ఫోన్లు వచ్చాయి. మా ఫ్రెండ్కి కూడా ఎస్జిటి టెట్ పెట్టలేదనేసి అసిస్టెంట్ రాశారు, ఎస్జిటి కూడా రాశారు, డిఎడ్ బిఎడ్ చేసిన వాళ్ళు. సో డిఎడ్ది టెట్ పెట్టలేదనేసి ఫోన్ కాల్ వచ్చింది. సో తను నాకు కాల్ చేసి చెప్పింది. కొంతమందికి కాల్స్ వచ్చాయి డిఈఓ ఆఫీస్ నుంచి, వాళ్ళు కంగారు పడ్డారు. అయితే దూరంగా ఉన్న వాళ్ళని వాట్సాప్ చేయమన్నారు, దగ్గరగా ఉన్న వాళ్ళని ఆఫీస్కి వచ్చి సర్టిఫికేట్ ఇమ్మన్నారు నిన్న డిఈఓ ఆఫీస్ నుంచి. సో నిన్న వెరిఫై చేశారు, ఆల్రెడీ పరిశీలించిన సర్టిఫికేట్స్ని మళ్ళీ వాళ్ళు పరిశీలించారనమాట. పరిశీలించి రాష్ట్ర కార్యాలయానికి పంపించేశారట. సో ఈరోజు తుది జాబితా లేదా సెలక్షన్ లిస్ట్ రిలీజ్ అవుతుందనేసి విన్నాను నేను. సో ఈరోజు నైట్ కల్లా ఇది అప్డేట్ అవ్వచ్చు. అందుకే అక్కడ back to verification ఏదో ఒకటి వచ్చింది, అప్డేట్ చేస్తున్నారు అక్కడ, అదొకటి గమనించండి. ఓకే, ఇంకా టెట్ అనేది చాలామంది అడుగుతున్నారు. పాపం కొంచెం ఈరోజు ఇప్పుడు జాబ్ పొందని వాళ్ళు, అలాగే కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు అడుగుతున్నారు. టెట్ అనేది నవంబర్‌లో కంపల్సరీ ఎగ్జామ్ ఉంటుందట. ఈలోగానే పడిపోద్ది. అంటే నోటిఫికేషన్ సెప్టెంబర్ ఎండింగ్ కానీ, అక్టోబర్ కానీ, మ్యాక్సిమం అక్టోబర్‌లో నోటిఫికేషన్ పడే ఛాన్స్ ఉంది. నవంబర్‌లో టెట్ ఉంటుంది. ఓకేనా? ఈలోపు టెట్ సిలబస్, టెట్ నేను ప్రాక్టీస్ పేపర్స్ అవి చెప్తాను. ఒకసారి చెప్పారు నాకు బుక్ ఉందనేసి. సో, ప్రాక్టీస్ పేపర్లు అంటే, ప్రాక్టీస్ అంటే ఆ ప్రీవియస్ పేపర్లు అనమాట. ప్రీవియస్ పేపర్ చూస్తే ఎలా టెట్ మోడల్ ఉంటుందో, ఎలా ఎక్కడి నుంచి ఏం చదవాలో, టెక్స్ట్ బుక్స్ ఏ ఏ సిలబస్ ఉంటుంది, ఏ సబ్జెక్ట్స్ ఉంటుంది, ఏ సబ్జెక్ట్ని ఏ కోణంలో ఎలా చదవాలనేది అర్థమవుతుంది. ప్రీవియస్ పేపర్లు కంపల్సరీ చూడాలి. ఇప్పుడు ఆన్లైన్ కాబట్టి ఆ ప్రింటెడ్ బుక్స్ కంపల్సరీ తీసుకుని ఆ పేపర్స్ మీరు మోడల్ పేపర్స్ అనేవి ఫోన్లో చూసినా పర్లేదు, ఆ బుక్లో చూస్తే ఇంకా క్లారిటీ వస్తుంది. అది కూడా మీకు చెప్తాను. ఆ బుక్ టెట్ బుక్ అనేది మీకు పరిచయం చేస్తాను. తర్వాత ఈలోగా ఏంటంటే బుక్స్ గ్యాదర్ చేసుకోండి. స్కూల్ బుక్స్ అనేవి సిక్స్త్ టు టెన్త్, అలాగే ఎస్జిటి అయితే third to tenth books gather చేసుకోండి అన్ని సబ్జెక్టులు టెట్కి. అప్పుడు నేను టెట్కి అనేది గైడెన్స్ ఇస్తాను. ఇంకా సెలక్షన్ లిస్ట్ వచ్చి నా పేరు చూసుకున్న తర్వాత నాకు కొంచెం కాన్ఫిడెంట్గా ఉంటుంది కాబట్టి అప్పుడు నేను టెట్ది ఏదైనా చెప్పగలుగుతాను. ఓకేనా? Thank you friends. Thank you.